ఏదో అని ఎందుకు కామినేని గారు ఇంతగా ఇవన్నీ నిన్న
అదేం లేదు. బేసిక్గా ఆయన ఏంటంటే తెలుగుదేశం కార్యకర్త. ఆయన ఒకప్పుడు తెలుగుదేశం నాయకుడు కైకలూరులో. ఆయన తెలుగుదేశం నాయకుడు కైకలూరులో.
పేరుకే బీజేపీయా కండువానా? హ్మ్. హ్మ్.
తెలుగుదేశం టికెట్ కైకలూరులో ఈయనకి ఇవ్వకపోవడం, భారతీయ జనతా పార్టీకి వెళ్ళాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
కూటమిలో అయితేనే సీట్ వస్తుంది అన్న ఉద్దేశంతోనే కూటమిలో ఉన్నాడు ఆయన.
హ్మ్.
ఈ చంద్రబాబు గారు ఆయన గుండె కోచి చూస్తే చంద్రబాబే కనబడతారు, రెండో పక్కన వెంకయ్యనాయుడు గారు కనబడతారు.
హ్మ్. హ్మ్.
త్రూ వెంకయ్యనాయుడు గారి ద్వారా పోటీ సంపాదించుకున్నాడు ఆయన.
హ్మ్.
ఇప్పటికి కూడా మీరు చూడండి, గత 2019-24 మధ్యలో కామినేని ఎక్కడైనా బీజేపీ మీటింగ్లో కనబడ్డా?
హ్మ్. హ్మ్.
మోడీ మీటింగులో కూడా కనబడలేదు ఆయన.
హ్మ్.
కేవలం మళ్ళీ ఎలక్షన్స్ ముందు ఆయన ఒకే ఒక్క మీటింగ్లో కనబడేవాడు, వెంకయ్యనాయుడు గారి మీటింగ్.
హ్మ్. హ్మ్.
వెంకయ్యనాయుడు గారిని రిసీవ్ చేసుకోవడం, వెంకయ్యనాయుడు గారికి సెండ్ ఆఫ్ ఇవ్వటం, వెంకయ్యనాయుడు గారి ప్రోగ్రాంల దగ్గర ఆయన బొమ్మ కనబడేది, పోస్టర్లో, హోర్డింగ్స్ ఇట్లాంటి, ఇంకెక్కడా కనబడదు.
ఆ! అవును. ఖచ్చితంగా. హ్మ్. అది. అవును. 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 హ్మ్.
ఆయన బీజేపీ కార్యకర్త, బీజేపీ నాయకుడి కంటే కూడా వెంకయ్యనాయుడు గారి అనుచరుడు, అయినా తెలుగుదేశం కార్యకర్త.
అవునవును. అవును. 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 హ్మ్. హ్మ్.
అదే ఉంటుంది ఆయనకి. ఆయనకేం బీజేపీ మీద పెద్ద ప్రేమ ఉండదు, ఏముండదు.
హ్మ్. హ్మ్.
ఈ మధ్యన కొంచెం ఇబ్బంది కూడా అయ్యి ఉండదు, ఎందుకంటే మంత్రి పదవి ఇవ్వలేదు ఇదివరకు.
హ్మ్.
క్రిందటిసారి అయితే అధినాయకత్వంతో వెంకయ్యనాయుడు గారు అక్కడ కేంద్ర మంత్రిగా ఉన్నారు కాబట్టి ఈయన మంత్రి పదవి ఇప్పించారు.
అదే. అదే అంటున్నాను. హ్మ్. హ్మ్.
ఈసారి అధినాయకత్వాన్ని అడిగితే సత్యాకి ఇచ్చారు, కానీ ఈయనకి ఇవ్వాల.
హ్మ్. హ్మ్.
ఈయన మేబీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు రేపు పొద్దున మంత్రి పదవి కావాలని.
అవును. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఏదైనా రేపు లోకేష్ సీఎం అయితే మంత్రివర్గం మారుతుంది, అప్పుడు నాగబాబు రావాలి ఇటు.
ఆ! యెస్. అదే. హ్మ్. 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 హ్మ్.